30,000 పెట్టి సెల్లు కొనుక్కున్నాడు. ఆ సెల్ తీసుకొని 2 దెబ్బలు కొట్టి కోపం వస్తే పోవాలా? పొడవాలయ్యా, 40,000 పొడిస్తే వస్తాయా, సస్తే వస్తాయా? ఈ పిల్లలకి ఏం చేయాలా? నేను బుడ్డ పిల్లయ్యా, 3 సంవత్సరాల పిల్ల, నేనేం చేయాలయ్యా? నా భర్త కూడా యాక్సిడెంట్లో ఉడికించుకున్నానయ్యా. మాకెట్టా బతకాలయ్యా మేము? నా పిల్లకి మార్కెట్కి పోయి కూరగాయలు తెచ్చుకుంటూ కూడా రాదయ్యా. నా పిల్లకి 10 చదువుకుంది, పెళ్లి చేశానయ్యా. మార్కెట్కి కూడా అమ్మమ్మని పిలుచుకుని వెళ్ళింది, నువ్వు తోడు వస్తే నేను మా కూరగాయలు కొనుక్కుంటానని.
మా పెళ్ళయి 8 ఏళ్ళు ఇప్పుడు. అయితే మొన్న మధ్యనే మైత్రి hotel లో లలితా కాలనీ వెళ్ళే రోడ్డు అక్కడ మా ఆయన hotel లో పని చేస్తానని చెప్పి ఆయనతో మాట్లాడిండు. మాట్లాడితే ఆయన మొత్తం hotel కి 1,00,000 రూపాయలు దాకా ఖర్చు పెట్టాడు. టీ షర్ట్ వేసాడు, అన్నీ పెట్టాడు. అయితే ఈయన అన్నాడంట, ఫోన్ పాడైంది మా ఆయనది, పాడైతే అన్న ఫోన్ ఇప్పిస్తావా అని అంటే ఇప్పిస్తాను బాజీ అన్నాడంట. ఇప్పించాడు. తర్వాత మా అమ్మాయి పుట్టిన కాడ నుండి మేము పుట్టింటికి తీపిలేదు. అప్పుడు ఎంత తీసుకున్నాడు? 20,000 తీసుకున్నాడంట. ఆ 35,000 20,000 మొత్తం 55,000 ఆయన బాకీ పడింది. అయితే ఇప్పుడు ఆయన అంటున్నాడు, నువ్వు పొద్దున్న 4ంటికి వచ్చి రాత్రి 11, 12ంటికి వెళ్ళాలా ఇంటికి అని చెప్పి అన్నాడంట. ఆ టైం అయితే నాకు కుదరదు అన్నా అని చెప్తే, అంటే ఇంకా టైం వీళ్ళకి ఏమొచ్చిందో ఏమో దేవుడు ఎరగాల, అవన్నీ మాకు తెలీదు. ఇంకా నేను ఇప్పించిన ఫోన్ ఉంది కదా, ఆ ఫోన్ నాకు ఇచ్చేయి, లేదంటే నీ బండి ఇయ్యి, లేదంటే నా డబ్బులు ఇయ్యి. ఈ మూడే అడిగాడు. అతను ఇంటికి అడిగి వచ్చాడు మొన్న. అడిగితే అన్నా నువ్వు ఇప్పటికిప్పుడు అంటే ఎట్టా అన్న అని చెప్పి అప్పుడు పోలీసులు ఫోన్ చేసి వరకోట కాడ 1 టౌన్ ఉంది కదా నాగమణి హాస్పిటల్ పక్కన, అక్కడ పోయి కేసు పెట్టాడు మా ఆయనే. ఇట్లా చేస్తున్నాడని నాకు మీద కొట్టడానికి వచ్చాడని అని చెప్తే అంటేను సరేలయ్యా ఇంతగాని ఇంత ఇప్పిస్తానని చెప్పి ఇంకా సర్ది చేశారు తగుని. తర్వాత ఇంకా వీళ్ళు వినకుండా తర్వాత మా ఆయన ఏం చేసాడు, చేతి అయితే డబ్బులు లేవు. ఆ అబ్బాయి ఏమో పనికి పోయి తెల్లారుజాము 4ంటికి వెళ్ళి రేత్రి 11ంటికి రమ్మన్నాడు. ఆ టైం నాకు కుదరదని చెప్పి వేరేగా ఇప్పుడు hotel పెట్టుకున్నాడు. వాళ్ళ అమ్మ దగ్గర 10,000 తీసుకొని, వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క ఇచ్చిన డబ్బులు. సరేనయ్యా మరి నీ కాళ్ళ మీద ఇప్పుడు నువ్వు నిలబడతావని అన్నావు కాబట్టి ఈ డబ్బులు ఇస్తానయ్యా అని చెప్పి అయ్యా వాళ్ళు ఏం చేశారు, అన్న సరుకులు అన్ని తీసుకొచ్చి పెట్టి శుక్రవారం రోజు hotel పెట్టారు. ఆ రోజు మంచి రోజు అని సాయంకాలం బజ్జీ పునుగు గార అన్ని వేసారు, బాగానే జరిగింది. సోమవారం రోజు టిఫిన్ పెడదామమ్మా అన్నాడు. రాత్రి వెళ్ళి టిఫిన్ వేసి పిండ్లు, అట్టు పిండి, ఇడ్లీ పిండి, చట్నీ కానీ రెడీ చేసుకొని వచ్చాడు మూతలు పెట్టి. వచ్చి పొద్దున్నే నీళ్లు పోసుకున్నాడు. 5ంటికి లేచాడు. స్నానం చేసి నేను వెళ్తున్నాను అమ్మా అన్నాడు. మరి నువ్వు రావా నా ఏమంటే అంటే అయ్యా మరి పిల్ల లెగిసింది అనుకో అయ్యా, పిల్ల కొంచెం నీళ్ళు అయిపోసి ఇడ్లీ ఏదో పెట్టించుకొని వచ్చి పిల్లని అమ్మకాడు వదిలిపెడతాను. మా అమ్మ వాళ్ళు ఉండేది ఎస్ఆర్విటి కాలనీ 5వ లైన్. మా అమ్మకాడు వదిలిపెట్టి అక్కడ ఉండే 2 అడుగులే కదా ఆటోకి నేను వస్తాలే నువ్వు పోయి పోతా ఉండు. అప్పుడు కానీ వాళ్ళు వస్తారు.
ఆమెను నేను ఆ అమ్మాయి అందరం ఉంటాం, ముగ్గురే ఉండేది. అక్కాయి కూడా వస్తానని చెప్పి ఫోన్ చేసిందని చెప్పి ఇంకా అన్నానండి. ఇంకా అయితే తర్వాత ఇంకా అమ్మాయి ఇద్దరు పోయి అన్నయ్యని పొడిచేశారు, కొట్టేశారు, గొడ్డలతో నరికారని చెప్పి అన్నారు.
ఎప్పుడు జరిగింది?
పొద్దున్న 6:00 ఆయన అక్కడి నుండి వచ్చేసరికి కనీసం అరగంట అయినా పట్టిద్ది కదా. రాగానే వాళ్ళు దాక్కొని ఎమ్మటే స్పాట్లో లేపేశారండి మా ఆయన.
ఎవరండి?
ఆరిఫ్ అండి అతని పేరు. వాళ్ళ మనుషుల్ని పెట్టి ఆయన చేయించాడు ఇదంతా.
ఆరిఫ్ అనే అతను ఏం చేస్తాడు?
ఆయన మైత్రి హోటల్లో ఆయనే పెట్టింది hotel. ఇప్పుడు ఆయనకే మా ఆయనకి గొడవ అయింది. గొడవ అయితే అదే ఇంటికాడికి వచ్చి చెప్పాను కదా, అట్లా మాట్లాడితే సర్దు మనకి పోలీసులు వచ్చారు, ప్లేస్ని ఇచ్చేశారు, ఇంతకంత డబ్బులు ఇవ్వాలని చెప్పి అన్నారు. సరేలే అన్నారు. ఎవరికి వాళ్ళు ఉన్నారు. ఏ ఒక దెబ్బ కాలో చెయ్యో ఇరగొట్టినా మాకు సంతోషంగా ఉండేది. నా మొగుడి నాకు లేకుండా చేశారు. వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు లేకుండా వాళ్ళకు కూడా పోవాలి. అది నాకు చిన్న పిల్ల అండి, నా పిల్ల.